మేడ్చల్ జిల్లా ఎల్లంపేట మున్సిపాలిటీ పరిధిలోని గనగూర్, రాజబొల్లారం గ్రామాల పరిధిలోని క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి జాతర మహోత్సవం శనివారం ఘనంగా జరిగింది. వేలాదిగా తరలి వచ్చిన భక్తులతో క్షేత్రగిరి భక్తజన సంద్రంగా మారింది. ప్రతి ఏటా సంక్రాంతి మరుసటి రోజైన కనుమ రోజున క్షేత్రగిరిపై జాతర నిర్వహించడం ఆనవాయితీ. సంక్రాంతి రోజైన శుక్రవారం స్వామివారి కళ్యాణం నిర్వహించగా, కనుమ రోజున జాతర సందర్భంగా ఆలయ అనువంశిత ధర్మకర్తలు బాకరాజు దివాకర్ రావు, ఆలయ ఈవో వెంకన్నల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు గణపతి శివశర్మ బృందం ఉదయాన్నే స్వామివారికి విశేష పూజలు చేశారు. అనంతరం సామూహిక అర్చనలు, పుష్పాలంకరణ, ప్రత్యేక పూజలు చేశారు. జాతరలో పాల్గొనేందుకు మేడ్చల్, షామీర్పేట ప్రాంతాలతో పాటు నగరవాసులు మెదక్, సిద్దిపేట, నల్గొండ జిల్లాల నుంచి వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులు అనంతరం స్వామివారి పల్లకి సేవ, ఊరేగింపు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భక్తులు కుటుంబ సమేతంగా జాతరకు విచ్చేసి సాయంత్రం వరకు గుట్టపై ఆహ్లాదకర వాతావరణంలో ఆనందంగా గడిపారు. వేల సంఖ్యలో భక్తులు రావడంతో గోవింద నామస్మరణతో క్షేత్రగిరి మార్మోగింది. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మేడ్చల్, షామీర్పేటలతో పాటు వివిధ పోలీస్ స్టేషన్ల సిబ్బందితో క్షేత్రగిరిపై బందోబస్తు నిర్వహించారు. మేడ్చల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ బందోబస్తును పర్యవేక్షించారు. క్షేత్రగిరి జాతర మహోత్సవాల్లో మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త ఈవో వెంకన్న అర్చకులు వారిని సన్మానించి ఆశీర్వచనాలు అందించారు.
గుట్ట పైన మేడ్చల్కు దగ్గరలో గణపురం గుట్ట మీద దాదాపు 200 సంవత్సరాల నుంచి ఈ క్షేత్రం ఇక్కడ ఉన్నది. కాకపోతే 2007 నుంచి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరగడం జరిగింది జీయర్ స్వామి వారి. అప్పటి నుంచి దినదిన అభివృద్ధి చెంది ఇవాళ ఈ స్థాయికి వచ్చింది. ఈ దేవాలయంలో అన్ని వసతులు ఉన్నాయి. ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమంలో కళ్యాణాలు, గుట్టపై కరోనా టైంలో కూడా కొన్ని కళ్యాణాలు జరగడం జరిగింది. ఒకప్పుడు వసతి లేని ఈ గుడికి అన్ని విధాల అనువంశిక ధర్మకర్తలైన శ్రద్ధ ఉండి వాకరాజు సుదర్శనరావు గారి కుమారులైన వెంకటరామారావు గారు, దివాకర్ రావు గారు శ్రద్ధ తీసుకొని ఈ గుడికి నిరంతరం శ్రమ చేసి వారు దీనికి రహదారి కానీ, ఈ జీయర్ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ కానీ అందరి సహకారం తీసుకొని ఇవాళ దేవస్థానం మంచి అభివృద్ధి చెంది, నేను గత 38 సంవత్సరాల నుంచి కూడా జాతరకు రావడం జరిగింది. ఎంతో అభివృద్ధి చెంది ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవకాశం ఈ గుడికి చాలా ఉంది. ఇది ఒక దేవస్థానమే కాక పర్యాటక కేంద్రం కూడా మంచిగా అభివృద్ధి చెందుతుంది. ఈ సంవత్సరము జాతర విశేషంగా ప్రజలందరూ పాల్గొనడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ వారి సహకారంతో పోలీస్ డిపార్ట్మెంట్, ఎండోమెంట్ వారు, వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఒకప్పుడు పులిహోర, లడ్డు అనేది ప్రసాదం కూడా దొరకడానికి వస్తుంది. ఇవాళ గత 5 సంవత్సరాల నుంచి దేవస్థానం తరపు నుంచి లడ్డు, పులిహోర నామినల్ ధరకు ఆ వచ్చిన ఖర్చుతోనే దానికి తగ్గట్టు సరుకులకి సామాన్ తీసుకొని ఇవాళ పులిహోర, లడ్డు, మెడికల్ డిపార్ట్మెంటు, హెల్త్ డిపార్ట్మెంటే కానీ అన్ని శాఖలు కూడా ఇక్కడ బ్రహ్మాండంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా జాతర బ్రహ్మాండంగా సాగుతుంది. ఓం నమో వెంకటేశాయ నమః.
కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ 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 క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. జనవరి 12/1/2026 నుండి 16వ తారీఖు వరకు అంగరంగ వైభవంగా ఈ యొక్క జాతర మహోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే ఈ జాతరకు వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా సకల సదుపాయాలన్నీ కూడా సమకూర్చారు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు. అలాగే అనువంశిక ధర్మకర్తలందరూ కూడా ఈ వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా అన్నీ కూడా సక్రమించేందుకు స్వామివారిని దర్శించుకునేలాగా, తీర్థ ప్రసాదం తీసుకునేలాగా ఏర్పాటు చేశారు.